ఫిరాయింపుల్లో ఈ యాంగిల్ మరో లెవెల్ అంతే. మైండ్ బ్లాంక్ అయ్యే ప్లాన్ వేసిన కాంగ్రెస్. ఫిరాయింపులపై ఎవరూ టచ్ చేయని కోణం. పార్టీ మారినట్టు నిరూపించాల్సింది కారు పార్టీనే. బీఆర్ఎస్ పైనే బాణం ఎక్కుపెట్టిన కాంగ్రెస్. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు అనేది నిర్వివాద అంశం. కొన్ని కోట్ల కళ్ళు చూశాయి ఆ ఫిరాయింపులని. గులాబీ కండువా వదిలేసి మూడు రంగుల కండువా కప్పుకున్నారు కూడా. అయినా సరే తాము పార్టీ మారలేదంటూ వివరణ ఇచ్చుకున్నారు ఎమ్మెల్యేలు. పార్టీ ఫిరాయింపులపై స్పీకర్ దగ్గర విచారణకు హాజరైన ఎమ్మెల్యేలు తాము పార్టీ మారలేదు, కప్పుకున్నది కూడా కాంగ్రెస్ జెండా కాదు అని చెప్పారు. సో వాళ్ళెవరూ పార్టీ మారలేదట. పార్టీ మారి ఉంటే ఆ ఆధారాలేంటో చూపించు అని తిరిగి బీఆర్ఎస్ పార్టీకే సవాల్ చేశారు స్పీకర్. అదేంటి న్యూస్లో చూశాం, పేపర్లలో వచ్చింది కదా అని చెబితే వార్తల్లో వచ్చినంత మాత్రాన దాన్నే తీసుకొని నిర్ధారించలేం అంటున్నారు స్పీకర్.